వలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టద్దు. CITU జిందాబాద్. హలో, ఎగరేసాం. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
జిందాబాద్ జిందాబాద్.
మోడీ విధానాలు వ్యతిరేకించండి, మోడీ విధానాలు వ్యతిరేకించండి. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులను కాపాడుదాం, స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు కాపాడుదాం. మోడీ విధానాలు వ్యతిరేకించండి, మోడీ సంస్కరణలు వ్యతిరేకించండి, చంద్రబాబు నాయుడు విధానాలు వ్యతిరేకించండి, చంద్రబాబు నాయుడు విధానాలు వ్యతిరేకించండి. వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
డెబ్బైలో CITU ఏర్పాటు అవ్వడం అన్నది చారిత్రాత్మకమైనటువంటి ఘటన అది. ఎందువల్లంటే దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా చీలిపోయి ఉంది. ఏ అందువల్ల ఏఐటీయూసీ మొట్టమొదట పంతొమ్మిది వందల ఇరవైలో ప్రారంభమైన తర్వాత కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి ప్రభుత్వంతో ఉన్నటువంటి భ్రమలతోటి అదే సోషలిజం తీసుకొచ్చేస్తుందని, అదే దేశాన్ని అభివృద్ధి చేసేస్తుందని, అట్లాగే పాలక వర్గాల తాలూకు యజమానులకి సహకరించాలని, ఆ విధంగా వాళ్ళు ఏమైనా సమ్మెలు మన కార్మిక వర్గం సమ్మె చేస్తే అణిచివేసే దానికి అంగీకరించే కళ్యాణ సుందరం ఏఐటీయూసీ. అలాగే బోనస్ హక్కు అనేది తీసివేయడానికి, సగం జీతం ఇవ్వడానికి చేసినటువంటిది ఎస్ఏ డాంగే ప్రతిపాదన. ఎస్ఏ డాంగే గారు టూ పిల్లర్స్ థియరీ తీసుకొచ్చాడు. ఆ రకంగా ఇటు ప్రభుత్వము ఇటు కార్మికులందరూ కూడా దాన్ని ఈ దేశాన్ని మోయాలట. అది ఏ ఒకటి డ్రాప్ అయినా మొత్తం కూలిపోద్దట. అందుకని కార్మిక వర్గం వాళ్ళు ఎన్ని దుర్మార్గాలు చేసినా దోపిడీ చేసినా సహకరించాలట. ఇట్లాంటి రివిజనిస్ట్ పోకడలో ఏఐటీయూసీ యజమానులకు అనుకూలంగా ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తున్నదో, అందువలన కార్మిక వర్గం ఆ తర్వాత వచ్చినటువంటి అనేక ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, బిఎంఎస్ ఇట్లాగే చీలిపోవడం, ఆ విధంగా ఎవరికాళ్ళు సొంత ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఈ విధంగా చేయడం వల్ల కార్మిక వర్గం తాలూకు ఐక్యత దెబ్బతినడం వల్ల కార్మిక హక్కులు అరిచి భయపడ్డాయి. అందువల్ల చారిత్రకంగా అవసరమైనటువంటిది కార్మిక వర్గం ఐక్యత అవసరం కాబట్టి ఏఐటీయూసీ అన్నది చాలా అప్రజాస్వామ్యంగా చేయడం, ఎవరైతే ఎదురుస్తున్నారో వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టించడం కానీ ఆ యూనియన్ని రద్దు చేయడం కానీ ఇలాంటి పరిస్థితుల్లో CITU అన్నది ఆవిర్భావం అన్నది ఆవశ్యకత ఏర్పడింది, చారిత్రక ఆవశ్యకత ఏర్పడింది. అందుకనే పంతొమ్మిది వందల డెబ్బై మే ఇరవై ముప్పై తారీఖున కలకత్తాలో కామ్రేడ్ జ్యోతి బసు నాయకత్వంలో మొట్టమొదటి మహాసభ అది ఏర్పాటు చేయడం, ఆ రకంగా పి రామ్మూర్తి గారు, బిటి రణదేవ్ గారు అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నుకోవడం, అప్పటి నుంచి సంఘటిత ఉద్యమాల కోసం ఐక్య కార్యాచరణ కోసం అన్నది ఐక్యతా పోరాటం అనే నినాదంతో చేయడం అనేది జరిగింది. మిగతా యూనియన్లకి సిఐటికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి తేడా ఏమిటంటే అన్ని సంఘాలు కూడా ఏదో కొద్దో గొప్ప సమస్య పనిచేస్తున్నా వాళ్ళు ఈ సమాజాన్ని మార్చడానికి మాత్రం వాళ్ళు కారు, వాళ్ళు అంగీకరించరు. ఒక CITU మాత్రమే ఈ దేశంలో కార్మిక కర్షక రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని, సమసమాజాన్ని తీసుకురావాలని ప్రత్యేకమైనటువంటి లక్ష్యంతో CITU అన్నది ఆవిర్భావం అన్నది జరిగింది. అంచేత దాని లక్ష్యం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం స్టీల్ ప్లాంట్లో అవకాశవాద ధోరణులతోటి, అలాగే యాజమాన్యాలతోటి, లాలుచితోటి అధికార పార్టీకి అనుకున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలాగ కాళ్ళు పట్టుకొని లాగేస్తున్నారో ఉద్యమాన్ని. CITU ఈ రోజున అక్కడ అందరినీ కలుపుకొని తన నష్టపోతున్నారని తెలిసే అయినా సరే అన్ని కార్మికవర్గాన్ని కలిసి ఐక్యంగా పోరాడి ఐక్య కార్యాచరణతో చేసి ఆ రకంగా నిలబడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, ప్రధానంగా ఉన్నటువంటి ఏఐటీసీ, అలాగే టీఎన్టీయూసీ కానీ, హెచ్ఎంఎస్ కానీ, వైఎస్ఆర్టీయూ కానీ ఇవన్నీ కూడా జారిపోతున్నాయి. వాళ్ళ తాలూకు కార్మికులు ఒక్కొక్కటి నాకు రెండు వేల మంది సభ్యత్వం ఉంది, నాకు మూడు వేల మంది సభ్యత్వం ఉంది, కార్మికులు ఉన్నారని చెప్పుకున్నారు. ఏ ఎవరికాడు కార్మికుల్లో ఆపుకోలేరా? ఆపితే సమ్మె సక్సెస్ అవ్వదా? ఎందుకు వాళ్ళు లోపాయిగా బయట ఉపన్యాసాలు చెప్పడం, లోపల మాత్రం కార్మికులందరినీ కూడా లోపలికి తీసుకెళ్ళిపోవడం, ఈ రకంగా తూట్లు పడుస్తూ ఉంటే అప్పుడున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఇప్పటికి కూడా ఆ పరిస్థితి అనేది ఉంది. అందుకనే CITU ఈ యొక్క ఐక్యం తన ఇండివిజువల్గా తన పోరాట పటిమతోటి మిలిటెంట్ పోరాటాలు చేసేదాన్ని కూడా ఒక తగ్గి అందరినీ ఐక్యపరచడం కోసం ఒంటరిగా కాకుండా చేస్తే ఓ పక్క నష్టపోతున్నాం మనం CITU. అయినా సరే ఈ కార్మికులు కాపాడడం కోసం, అలాగే ఈ యొక్క మూడు లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని చెప్పేసి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా వీటన్నిటి మీద నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేస్తూ ఉంది ఒక CITU మాత్రమే. అందువల్ల ఏంటంటే ఆ ఏదైతే లక్ష్యం ఉందో సోషలిజం లక్ష్యం కానీ, కార్మిక వర్గాన్ని ఐక్యపరచడం కానీ, ఐక్యపరిచి పోరాటం చేయడం కానీ, ఏవైతే నినాదాలు లక్ష్యం అయితే ఉందో దాన్ని కొనసాగించడానికి మనం కృషి చేసే కర్తవ్యం.
పర్లే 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 పర్లే.
కాబట్టి ఆ రకంగా మనం అందరం కూడా ఈ యొక్క CITU లక్ష్యాన్ని తీసుకుపోవడానికి అందరూ కూడా కలిసికట్టుగా మనం ప్రయత్నం చేయాలని మేము కోరుతున్నాం.
కామ్రేడ్స్, ఇప్పుడు వైరాజ్ గారిని మాట్లాడి ముగించు.
విశాఖ కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆ రోజు వ్యతిరేకించి సిఐటియుగా పెట్టాం. ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేసి మొత్తం ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు జరుగుతున్న పోరాటాలు, లేబర్ కోడ్స్ కానీ లేకపోతే.